Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా ఆయుధం.
జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, భారత్ మాతాకి జై. ఇక్కడ ఎస్కోట మండలంలో పిల్ల అగ్రహారం అంటారు దీన్ని. ఇది రోడ్డుకి NH5 పక్కనే ఇలా ఆనుకుని ఉన్న ఇది దేవాదాయ శాఖ భూమి. ఇక్కడ వెనకాల బోర్డు కనిపిస్తుంది మీకు. ఇది వేణుగోపాల స్వామి, రామలింగేశ్వర స్వామి దేవస్థానం భూములు ఎవరైనా ఆక్రమణ చేస్తే శిక్షార్హులు అని పెట్టారు. కానీ ఇది వైసీపీ నాయకుడు ఆక్రమించాడు. ఆక్రమించి ప్రక్కన ఇవ్వండి టీ టైప్స్ అంట, అది ఒకటి పెట్టాడు. దాన్ని కట్టారు, ఇల్లు కట్టారు. దానికి దీనికి కలిపి అక్కడ అది మొత్తం అది ఆక్యుపై చేసేసారు. తర్వాత ఇగోండి ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కట్టారు. ఇది కూడా వీళ్ళు మా గోవింద్ ప్రకాష్ గారు ఆదిభట్ల కళాపీఠం తరఫున ఎన్నిసార్లు పునాదుల్లో ఉన్నప్పటి నుంచి కంప్లైంట్లు ఇచ్చినా కూడా దాన్ని ఏమాత్రం బేఖాతరు చేస్తూ మొత్తం అంతా కట్టేశారు. అంటే వైసీపీ ప్రభుత్వం మాది, మేము ఏం చేసినా చెల్లుతుంది అనుకున్నారు. ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి దేవాదాయ శాఖ భూములు, దేవుడు మాన్యాల్ని కాపాడాల్సిన బాధ్యత మనపైన ఉంది. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాను నేను మరొక్కసారి, ఈ రోడ్డు మీద ఇలా దురాక్రమణకి గురైన దేవాలయ భూముల్ని ఖచ్చితంగా విడిపించవలసింది. ఎకరా 19 సెంట్లు ఈ భూమిని టీడీపీ వారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి, ఖచ్చితంగా ఈ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా ఈ వైసీపీ నాయకుడికి నోటీసులు ఇస్తారా, ఏం చేస్తారో తెలీదు. అవి దురాక్రమంగా కట్టి, అంటే అక్రమంగా కట్టిన కాబట్టి ఆయన దురాక్రమణ చేశాడు కాబట్టి ఇది నేలమట్టం చేయాలి. నేలమట్టం చేసేసి ఇది దేవాలయానికి అప్పగింపాల్సిందిగా మేము కోరుతున్నాం. ఎండోమెంట్ మినిస్టర్ గారు ఆనం రామనారాయణ రెడ్డి గారికి దయచేసి చేరే వరకు షేర్ చేయండి. ఇది ఆ వైసీపీ ప్రభుత్వం యొక్క ఆగడాలకి మనందరికీ ఇది కళ్ళకు కట్టినట్టున్న సాక్ష్యం కాబట్టి దీన్ని డిమాలిష్ చేయాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి ఇది గమనించగలరు. జై శ్రీరామ్, నమస్తే.